హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ my lovely family అనమాట. ఏంటి రాజీ లవ్లీ ఫ్యామిలీ అంటుంది అనుకుంటున్నారా? అవునండి, నిజంగా నేను పెట్టిన కొద్ది టైంలోనే మీరందరూ ఇష్టపడి మా వీడియోస్ని, షార్ట్స్ని మొత్తం అందరూ ఇష్టపడి చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నిజంగా అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇంకా కొంచెం నేను పెట్టే వీడియోస్ కూడా ఇంకా ఏంటి మైనస్ ఏంటి ప్లస్ అన్నది మీరు నాకు కామెంట్ చెయ్యాలి. చెయ్యట్లేదు ఎవరు కూడా. ఇట్లా చెయ్యాలి రాజీ అని చెప్పేసి మీరు నాకు కొద్దిగా ఒక్కొక్కళ్ళు చెప్తే కనుక నాకు కొంచెం ఐడియా వస్తుంది. అంటే నాకు కూడా కొత్తే కదండి, అందుకని చెప్పేసి మీరు కొద్దిగా కామెంట్ చేయండి, నేను ఏమీ అనుకోను. ఓకేనండి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వచ్చేసి మీరు కూడా నాకు ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. అనిపించడం ఏంటి, నిజంగా మీరు నాకు ఫ్యామిలీనండి. ఎందుకు అనుకుంటున్నారా? నేను వచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు నన్ను ఎంతో ఆదరిస్తున్నారు. నా ఫ్యామిలీ, నా ఇంట్లో నా మనుషులు, నా పిల్లలు, నా హస్బెండ్ ఎంతో మీరు కూడా అలానే ప్రతి విషయంలోనూ మీకు చెప్పాలని చాలా ఆతృతగా అనిపిస్తుంది. అందుకే ప్రతి విషయం కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా నేను ప్రస్తుతం ఏంటంటే నేను ఒక చిన్న ఫంక్షన్కి అటెండ్ అయ్యాను అనమాట. అది అయిపోయిన తర్వాత మా వారు వచ్చేసి నన్ను దింపేసి వెళ్ళిపోయారు. ఎట్లానూ వెళ్ళాను కదా అని చెప్పేసి నేను గ్రాసరీ సరుకులన్నీ, కిరాణా సరుకులన్నీ తెచ్చేసుకున్నాను. ఇవి మీకు నేను సర్దుకుంటూ మీతో మాట్లాడదామని చెప్పేసి నేను మీ ఎదురుగా వచ్చాను అనమాట. అసలు విషయం ఏంటంటే ఈరోజు వచ్చి మార్నింగే, ఎర్లీ మార్నింగే 10 అట్లా మా వారు బాక్స్ పెట్టేశానండి. బాక్స్ పెట్టేస్తే ఇంకా ఆయనే వెళ్తాను, నేను వెళ్ళొచ్చేస్తాను అన్నారు. కాకపోతే మళ్ళీ ఆ ఫంక్షన్ గల వాళ్ళు ఏంటంటే ఫోన్ చేసి రాజుని కూడా తీసుకురండి అని చెప్పేసి అనడంతో ఇంకా నేను కూడా వెళ్ళాను. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా సిటీకి అని చెప్పేసి నేను కావాల్సిన సరుకులు అవి ఇంట్లోకి తీసుకున్నాను అనమాట. కొద్దిగా అంటే ఇంట్లో చాలా వరకు ఉన్నాయండి, సరుకులు ఉన్నాయి. ఇంకా ఎట్లానో వెళ్ళాను కదా, మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చే వరకు ఇంక మళ్ళీ ఇంక వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి మళ్ళీ నేను కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. నాకు మ్యాక్సిమం రోజు ప్రతిరోజు దీపం పెట్టుకుంటాను కాబట్టి నాకు బెల్లం ఉండాలి. అంటే వినాయకుడికి కొంచెం నేను నైవేద్యంగా బెల్లం పెట్టుకుంటా. ఈ బెల్లాన్ని ఏం చేస్తానంటే శుభ్రంగా చితక్కొట్టేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక డబ్బాలో వేసుకుని దేవుడి మందిరం కింద పెట్టేసుకుంటాను. ఇంకా మ్యాక్సిమం అంటే టిఫిన్ నైవేద్యం తొందరగా అయినా అవ్వకపోయినా ఫస్ట్ వచ్చేసి నేను బెల్లం ముక్క నైవేద్యం కింద పెట్టేసుకుని, పాలు ఉంటాయి కదండి, పాలు చిన్న గ్లాసులో వేసుకుని పాలు పెట్టేస్తాను లక్ష్మీదేవికి. వేరే చిన్న గ్లాసులో అయితే బెల్లము కొంచెం వాటరు యాలక్కాయ మిరియాలు కలిపి చిన్న పానకం కింద తయారు చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ముఖ్యంగా అయితే మాత్రం నేను ఇట్లా తక్కువగానే నైవేద్యం పెట్టుకుంటాను. తర్వాత వంట అయిపోయిన తర్వాత అప్పుడు ఫస్ట్గా వండిన అన్నంను కొద్దిగా కొంచెం కర్రీని మళ్ళీ నేను నైవేద్యంగా పెట్టుకుంటాను. వీలుని బట్టి నేను ప్రసాదం కూడా చేసుకుంటాను. అందుకని చెప్పేసి మ్యాక్సిమం బెల్లం అయితే ఉంది కానీ కొద్దిగానే ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కొద్దిగా తెచ్చుకున్నాను. మరీ ఎక్కువ తెచ్చేసుకున్నా బెల్లంతో చీమలు పట్టేస్తున్నాయండి. అందుకని చెప్పేసి అది ఉంది కదా, ఇది కూడా చితక కొట్టేసేసి డబ్బాలో వేసేసుకుందామని బెల్లం తెచ్చుకున్నాను. ఇది వచ్చి పటిక బెల్లం అండి. ఈ పటిక బెల్లం ఏంటంటే మ్యాక్సిమం నేను ఎక్కువగా మా వారి టీకైనా కాఫీ అయినా ఏదైనా కషాయాలు అవి పెడుతూ ఉంటాను. నేను మిరియాల కషాయం అది ఎక్కువగా తాగుతూ ఉంటాము. మ్యాక్సిమం అయితే మేమిద్దరం కూడా పిల్లలకు కూడా నేను ఇది చితక్కొట్టి చిన్న బాక్స్లో వేసేస్తాను. హాస్టల్లో అయినా సరే వాళ్ళు పటిక బెల్లమే ఎక్కువగా చిన్న ముక్క బుగ్గను పెట్టుకుంటే మనకున్న శ్లేష్మ అది పోతుంది కదా అని చెప్పేసి. ముఖ్యంగా ఏంటంటే ఇది చలవ కూడా చేస్తుంది, పిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది పటిక బెల్లం అనేది. అంచేత నేను కన్ఫామ్గా పటిక బెల్లం తెచ్చుకుంటాను అనమాట. సరుకులు లిస్ట్ రాసేటప్పుడు ఫస్ట్ ఇదే రాసుకుంటాను. స్టార్టింగ్ అయితే బెల్లంతో మొదలుపెట్టి రాసుకుంటాను, తర్వాత పటిక బెల్లం రాసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి సేమియా ప్యాకెట్, అంటే ఉంది కొద్దిగా ఉంది నాకు, కాకపోతే మళ్ళీ అంటే ఈ 1 వీక్ ఉంటుంది. 1 వీక్లో ఒక రోజు వచ్చేసి ఒక టిఫిన్, ఇది ఒక రోజు వచ్చి సేమియా చేస్తానంటే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చపాతీలు చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసి గోధుమ రవ్వ ఉంటుంది కదండి ఉప్మా, అది చేస్తా. తర్వాత వచ్చేసి దోశలు వేస్తా, తర్వాత వచ్చేసి ఇడ్లీ వేస్తా. అట్లా వీక్ అంతా కూడా మనం విసుగు లేకుండా ప్రతిరోజు ఏదో ఒక ఐటెం కింద అట్లా చేస్తానన్నమాట. ఇంక రోజు చేసిందే చేస్తే మనము తినలేము, మన హస్బెండ్ కూడా తినలేరు కదా. అందుకని చెప్పేసి డే బై డే మారుస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ప్రతిరోజు కూడా వెల్లుల్లిపాయ మన కర్రీలో ఏ కర్రీ అయినా సరే వెల్లుల్లిపాయ కొద్దిగా చితకొట్టేసేసి వేసుకుంటే గుండెకి చాలా బాగా పనిచేస్తుందండి. వెల్లుల్లి అనేది తప్పకుండా వాడాలి మనం. ఇకపోతే ఇవి వచ్చేసి వేరుశనగలు, పల్లీలు ఉన్నాయనుకోండి, కానీ మళ్ళీ తెచ్చుకున్నాను. అంటే ప్రతి ఉప్మాలో మనకి ఏ ఉప్మాలో చేసినా పల్లీలు వేస్తే, అదే వేరుశనగకాయలు వేస్తే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. సాల్ట్ ప్యాకెట్ తెచ్చుకున్నాను. వచ్చేసి మనకి గొట్టాలు ఎక్కువ నేను సాంబార్ పెడుతూ ఉంటానండి. సాంబార్ పెట్టినప్పుడల్లా ఇవి ఆల్రెడీ అప్పడాల ప్యాకెట్ ఉంది, మళ్ళీ ఇవి తెచ్చుకున్నాను. మా వారికి ఎక్కువగా గొట్టాలు వేయించి పెట్టితే బాగా ఇష్టంగా తింటారు. తర్వాత వచ్చేసి పంచదార పంచదార ఒక బాటిల్ ఉంది, అయినా మళ్ళీ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి అమ్మవారికి నేను దుర్గమ్మ తల్లి గుడికి వెళ్తుంటాను కదా ఎక్కువగా, మీకు తెలుసు కదా, ఎక్కువ రాహుకాల దీపాలు పెడుతుంటాను కదా. ముందు రోజు నైట్ వచ్చేసి శనగలు నానబెట్టేస్తే తర్వాత రోజు నైవేద్యం కింద తీసుకెళ్తాను అనమాట. అందుకని చెప్పేసి శనగలు ఉన్నాయి, మళ్ళీ వచ్చి నేను ప్యాకెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నేనైతే రెడ్ టూత్పేస్ట్ వాడతాను, అందుకని చెప్పేసి పేస్ట్ తెచ్చుకున్నాను. మళ్ళీ కందిపప్పు అయితే ఇది రేషన్లో మొన్న రేషన్లో ఇస్తే తీసుకున్నానండి. బయట చాలా రేటెడ్ బాబు కందిపప్పు వచ్చి, అందుకని చెప్పేసి ఇది వచ్చేసి కోన్ కూడా తెచ్చుకున్నానండి.
అందరూ ఇష్టపడతారు.
అంటే ఎందుకన్నా ఉంటాయి అని చెప్పేసి. ఇవి మీకు అందరికీ తెలుసు, నారింజ మిఠాయి మన చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం కదా. ఇప్పుడు వచ్చేసి మా పిల్లలు ఎక్కువగా తింటారు. నాకు చాలా ఇష్టం అండి. నేను అలా ఏ వర్క్ చేసినా, వంట చేసుకున్నా, ఏం పని చేసినా, మ్యాక్సిమం ఇంట్లో ఏ పని చేసుకున్నా ఇది తింటానమాట. నాకు ఇష్టము. ఎందుకంటే నారింజ మిఠాయి అనేది మన చిన్నప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా ఉన్నది ఇది అని చెప్పేసి మొన్న ఒక ప్యాకెట్ మా పాపకి ఇచ్చాను. వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తుందండి పాప కూడా, బాగా ఫ్రెండ్స్ కూడా బాగా ఇష్టపడతారు. ఒక ప్యాకెట్ మళ్ళీ నేను తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు వచ్చి మొన్న వెళ్ళినప్పుడు ఓ 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను, మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాను అనమాట. కోన్ వచ్చేసి ఒక 2 కోన్లు తెచ్చుకున్నాను. ఈవేళ ఇవన్నీ సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇట్లా పెట్టేసి తెచ్చింది ఇలా పెట్టేసామనుకోండి చీమలు పట్టేస్తున్నాయండి బాబు. అందుకని చెప్పేసి సర్దేసుకోవాలి. వెంటనే సర్దేసుకున్నామంటే మనం ఇంకా దీని పని అయిపోతుంది అనమాట. నాకు ఏదన్నా పని ఉందంటే అది అయిపోవాలి. ఇంకా అట్లా మళ్ళీ తెచ్చి పక్కన పెట్టుకోవడం అలా ఇష్టం అనిపించదు. సర్దేసుకోవాలి, నీట్గా ఉండాలి అని చెప్పేసి సర్దేసుకుంటాను అనమాట. బెల్లం కూడా తొందరగా చీమలు పెట్టేస్తాయి. ఇందులో పెట్టేస్తే సగ్గుబియ్యం కూడా ఎక్కువగా వాడతానండి నేను, ఎందుకంటే ఇది బాగా పనిచేస్తుంది సగ్గుబియ్యం అనేది. సగ్గుబియ్యం ఇవి ఎక్కువగా వాడాలి. నేను పావు కేజీ అట్లా తెస్తారు. ఇది నేను మర్చిపోయాను, తీసుకుందామని మర్చిపోయాను. ఒక్కొక్కటి అనుకుంటాం కానండి, వెళ్ళిన తర్వాత అస్సలు గుర్తుండట్లేదండి. మతిమరుపు వచ్చేసింది బాగా. లిస్ట్ రాస్తానా, రాసేటప్పుడు కూడా అస్సలు గుర్తుండదు. ఈయన అంటారు ప్రతిదీ మర్చిపోతావు, రాసుకోవాలి కదా అనేసి అంటారు. రాస్తున్నా సరే ఒక ఐటెం మర్చిపోతున్నా. ఉప్మా రవ్వ అండి, అదే I mean Bombay రవ్వ కొద్దిగా చేస్తానన్నమాట. ఇవి కూడా మళ్ళీ కొద్ది కొద్దిగా కట్టించాను. మా వారికి చెప్పాను మరి ఏమేమి కట్టించారో. నేను పక్కగా నుంచున్నాను, ఈలోగా ఆయన కట్టించేశారు. ఏంటనేది చూద్దాం. ఎండుమిర్చి అండి. ఇవి ఎక్కువగా తీసుకుంటే బూజు పట్టేస్తున్నాయండి బాబు. ఎండుమిరపకాయలు కూడా బూజు పట్టేస్తున్నాయి. అంచేత పోపులకే కదా అని చెప్పేసి కొద్దిగా ఉన్నాయి, ఇవి తీసుకున్నాను అన్నాను. ఇది వేరే చోట్లండి, అందుకనేసి అక్కడ నుంచున్నాను, నేను పక్కగా నుంచున్నాను. ఆయన అయితే కొనేసారు. ఇవి తప్పకుండా ఉండాలి, తెల్లవారితే సాంబార్లోకి కావాలి కదా. పోపులు అయితే ఎక్కువగా పట్టేస్తున్నాయి, బాగా పట్టేస్తున్నాయి కదా ఎక్కువగా. ప్రతి దానికి మనం పోపు వేస్తాం కదా, అంచేత ఆవాలు వచ్చేసి మెంతులు అయితే బాగా ఎక్కువగా వాడతామండి మేము. అంచేత ఈయనైతే మెంతి పౌడర్ కూడా తెచ్చేసుకుంటారు, బాటిల్లో వేసేస్తాను మెంతులు, మెంతి పౌడరు. ప్రతిరోజు కూడా ఆయన నేను ఇద్దరు కలిసి తాగుతాం అనమాట. అంచేత మెంతులు కూడా, మెంతులు యూస్ చేస్తాము, ప్లస్ మెంతి పౌడర్ యూస్ చేస్తాము. నేనైతే మెంతులు ప్రతి కర్రీలోనూ వేస్తాను. ఆవాలు కూడా ఎక్కువ సాంబార్లు పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి. ఏంటి రాజీ కిరాణా సరుకులు సర్దుకోవడం కూడా చూపిస్తుంది అనుకుంటున్నారా? మీతో ప్రతిదీ కూడా చూపించి మీ ఎదురుగా ఉండడం అనేది చాలా అనుభూతి అని అనిపిస్తుంది నాకు.
అందుకని చెప్పేసి ఎట్లా సర్దుకున్నట్టు ఉంటుంది, మీతో మీ ఎదురుగా మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ఇలా ప్రోగ్రామ్ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చే ధనియాలండి. ధనియాలేనా? ధనియాలు. ధనియాలు అయితే తప్పకుండా వాడాలండి. ఇవి చాలా చలవ చేస్తాయి. మేహ ఉడుకుంటుంది కదా, మన బాడీలో ఉడుకుంటుంది కదా, ధనియాలు బాగా పనిచేస్తాయండి. ధనియాలు కొద్దిగా నానబెట్టుకుని, నైట్ టైం నానబెట్టుకుని ఉదయాన్న రసం తాగామనుకోండి, బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది ధనియాలు. ఆ నానబెట్టిన ధనియాలు సాయంత్రం వరకు అలా కొద్ది కొద్దిగా తినేసేయచ్చు. మ్యాక్సిమం అన్నీ తెచ్చేసానులేండి, మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకుందాము. ఎక్కువైతే మాకు టిఫిన్సేనండి, సాయంత్రం వేళ ఎక్కువగా టిఫినే వాడతాం. జీలకర్ర వచ్చేసి అమ్మో చాలా రేట్ అండి బాబు, జీలకర్ర అయితే చాలా రేటు. ఇదైతే ఎక్కువగా వాడుతూ ఉంటా జీలకర్ర వచ్చేసి నేను. అస్తమానం అయిపోతుంది, తొందరగా అయిపోతుంది జీలకర్ర. డబ్బా ఇచ్చాడు. 2 బ్రష్లు వాడాను, తీసుకున్నాము. మా 2 బ్రష్లు తీసుకున్నాము. ఇంకా 2 బ్రష్లు అయితే ఉన్నాయి. మా పాప బాబు తీసుకుంటారు ఇవి. దీనికి ఇది వచ్చేసి కాల్గేట్ ఫ్రీ ఇచ్చాడండి. వెండి సామానం తోముకోవడానికి పనిచేస్తుంది కదా అని చెప్పేసి ఉంచాను అనమాట. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ ఆల్రెడీ ఉంది, మళ్ళీ నేను కొద్దిగా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి గోధుమ రవ్వ అండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది మనకి. ఇందులో ఫైబర్ ఉంటుంది. ఇది గోధుమ రవ్వలో ఫైబర్ ఉంటుంది, అంటే పీచ్ అనమాట. ఇది ఈ ఉప్మా తినడం వల్ల ఏంటంటే మనలో ఉన్న డస్ట్ అది మోషన్ రూపంలో వచ్చేస్తుందని అంటారు. ఎదుటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిందే లేండి, నేనేం సొంతంగా ఏమి చెప్పేయట్లేదు, పెద్దవాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. అందుచేత నేను ఎక్కువగా వచ్చేసి నేను గోధుమ రవ్వ ఎక్కువగా వాడతాను. అంటే వీక్లీలో 2 టైమ్స్ అన్నా చేస్తాను అనమాట. ఇకపోతే అటుకులు చాలా బలమండి. అటుకులు పాల్లో వేసుకుని తినడం వల్ల అటుకులు మంచి ఎనర్జీ వస్తుంది. అందుకని చెప్పేసి ఇది మార్నింగ్, ఇది నిన్నే తీసుకొచ్చారులేండి ఈయన. మార్నింగ్ వచ్చేసి ఈయనకి నేను పాలలో వేసి ఇచ్చాను. ఇప్పుడు ఎట్లా ఈ సరుకులన్నింటినీ నేను మీకు చూపిస్తూ మీకు మాట్లాడదామని చెప్పేసి నేను మీ ఎదురుగా కూర్చున్నాను అనమాట. అసలు ఏంటంటే అసలు విషయం, నాకు మా వారు వచ్చేసి ఆయనే తెచ్చేస్తారు సరుకులు, వచ్చేసి ఆయనే పట్టుకొచ్చేస్తారు. కానీ ఎట్లానూ వెళ్ళాం కదా, సర్లే మనకు నచ్చినవి తీసుకుందాం అని చెప్పేసి ఈయన అన్నారు, రా నువ్వు రా, నువ్వు తీసుకొచ్చి ఫంక్షన్ కూడా అటెండ్ అయినట్టు ఉంటుంది, ప్లస్ మళ్ళీ నీకు కావాల్సినవన్నీ తీసుకుందువు కానీ అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేను ఆయనతో పాటు మార్నింగే వెళ్ళానులేండి. ఇంట్లో పనులు అవి చేసేసి బాక్స్ అది పెట్టేసి, మా వారికి బాక్స్ అది పెట్టేశాను. టిఫిన్ చేసేసి బాక్స్ అది పెట్టేసి మా వారిని పంపించేసాను. పంపించలేదులేండి, అంటే మా వారితోనే వెళ్ళాను నేను వచ్చేసి. ఇదైతే వెల్లుల్లి వచ్చేసి మూత పెట్టకూడదు, ఇది చమ్మగా అయిపోయి తొందరగా పాడైపోతుంది. అందుకని చెప్పేసి మూత పెట్టకూడదు, ఇట్లానే ఉండాలి. తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఇందులో పంచదార వేస్తాను. ప్రతి ఐటమ్ కూడా మనకు కావాల్సినవే తీసుకోవాలండి. తెచ్చేసుకుని డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి మన హస్బెండ్కి బిల్లు పొలోమని అవగొట్టేయడం అన్నది కరెక్ట్ కాదు. పాపం వాళ్ళు కొనుక్కోమంటారు, దాన్ని మనం వాళ్ళ పద్ధతిని బట్టి, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ శాలరీని బట్టి మనం జాగ్రత్తగా తెచ్చుకోవాలి. ఉన్నాయి కదా అని చెప్పేసేసి పొలోమని కొనేసేసి అవి వేస్ట్గా ఖర్చు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే పాపం ఎంతో కష్టపడి మన సరుకులు అవి తెచ్చుకోవడం అన్నది పెద్ద మగవాళ్ళు పాపం మనం ఏమన్నా అనుకుంటామేమో, ఫీల్ అవుతామేమో అని చెప్పేసేసి తీసుకో తీసుకో అంటారు. కానీ ఖర్చు పెట్టేయడం అన్నది మరీ అంత అలా చేసేయకూడదండి. ఇవి వచ్చి శనగలు కూడా తినడం వల్ల ఏంటంటే ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, బాగుంటుందండి. శనగలు తినాలి, నానబెట్టుకుని మనం చక్కగా కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టుకుంటే శనగలు చాలా మంచిది, బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి కందిపప్పు. కందిపప్పు వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది రేషన్లో బాగుండదు అనుకుంటారు కానీ చాలా బాగుంటుంది కందిపప్పు వచ్చి. అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇందులో మనం పప్పు, గట్టిపప్పు వండుకొని కాస్త నెయ్యి వేసి ఆవకాయ వేసుకుని తింటే మరి సూపర్ ఉంటుంది. నేనైతే ఎక్కువగా సాంబారు పెడతాను, ప్లస్ మళ్ళీ గట్టి పప్పు కింద చేస్తానండి. మా వారికి చాలా ఇష్టము.
మళ్ళీ వేరే డబ్బాలో వేసేస్తాను. ఈరోజు వెళ్ళిన చోట బర్త్డే చేశారండి. ఇక ఒక పెళ్ళిలా చేశారండి. ఏంటో అట్లా ఖర్చు పెట్టేసి చాలా గ్రాండ్గా చేశారు. ఉన్నవాళ్ళు చేసుకుంటారనుకోండి, కానీ మరీ అంతగా బర్త్డేలు ఖర్చు పెట్టడం అన్నది ఆలోచించి చేసుకోవాలండి. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు, కాకపోతే మనలాంటి వాళ్ళు బర్త్డేకి మరీ అంత ఎక్కువ ఖర్చు పెట్టడం అన్నది అవసరం అంటారా చెప్పండి? ఉన్నవాళ్ళు అయితే చేసుకుంటారులేండి బాగానే. ఒక పెళ్ళిలా చేసేస్తున్నారండి బర్త్డే అనేది, పెళ్ళిలా చేసేస్తున్నారు. నాకు థైరాయిడ్ ఉందండి, అందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే ఉప్పు ఎక్కువగా వాడను, అది ఎక్కువ అవాయిడ్ చేసేస్తాము. సాల్ట్ ఎక్కువగా వాడతాను అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా సాల్ట్ ఉంది, వేరే డబ్బాలో ఉంది, మళ్ళీ వేరే ఒక ప్యాకెట్ తెచ్చేసాను. అసలు విషయం అయితే నేను ఇంట్లో కొద్దిగా ఫర్నిచర్ గురించి అని వెళ్ళాను. I mean మీకు అది తర్వాత వీడియోలో చూపిస్తాను. అవైతే నేను పాల కుక్కరు ప్లస్ మళ్ళీ మూకుడు అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. అది ఆయన అన్నారు ఇంకా రాలేదమ్మా తీసుకుంది కానీ అని అంటున్నారు. తర్వాత మళ్ళీ వెళ్ళాలి, అందుకని చెప్పేసి మీకు చూపించలేదు. ఇది చీమలు పట్టేస్తాయి కాబట్టి ఇందులో వేసేద్దాము. పటిక బెల్లం అయితే ప్రతి ఒక్కరూ వాడాలి, ఎందుకంటే బాగా పనిచేస్తుంది పటిక బెల్లం. ఇది శుభ్రంగా మిక్సర్ చేసేసుకుంటే, కొద్దిగా కలంలో పెట్టి కొట్టేసుకుంటే బాగా ఉంటుంది. మెంతి పౌడరు ప్రతిరోజు కూడా ఆయన నేను ఇద్దరు కలిసి తాగుతాం అనమాట. తర్వాత మెంతులు కూడా, మెంతులు యూస్ చేస్తాము, ప్లస్ మెంతి పౌడర్ యూస్ చేస్తాము. నేనైతే మెంతులు ప్రతి కర్రీలోనూ వేస్తాను.
ఆవాలు కూడా ఎక్కువ సాంబార్లు పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి. ఏంటి రాజీ కిరాణా సరుకులు సర్దుకోవడం కూడా చూపిస్తుంది అనుకుంటున్నారా? మీతో ప్రతిదీ కూడా చూపించి మీ ఎదురుగా ఉండడం అనేది చాలా అనుభూతి అని అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఎట్లా సర్దుకున్నట్టు ఉంటుంది, మీతో మీ ఎదురుగా మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ఇలా ప్రోగ్రామ్ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చే ధనియాలండి. ధనియాలేనా? ధనియాలు. ధనియాలు అయితే తప్పకుండా వాడాలండి. ఇవి చాలా చలవ చేస్తాయి. ఉడుకుంటుంది కదా, మన బాడీలో ఉడుకుంటుంది కదా, ధనియాలు బాగా పనిచేస్తాయండి. ధనియాలు కొద్దిగా నానబెట్టుకుని, నైట్ టైం నానబెట్టుకుని ఉదయాన్న రసం తాగామనుకోండి, బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది ధనియాలు. ఆ నానబెట్టిన ధనియాలు సాయంత్రం వరకు అలా కొద్ది కొద్దిగా తినేసేయచ్చు. మ్యాక్సిమం అన్నీ తెచ్చేసానులేండి, మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకుందాము. ఎక్కువైతే మాకు టిఫిన్సేనండి, సాయంత్రం వేళ ఎక్కువగా టిఫినే వాడతాం. జీలకర్ర వచ్చేసి అమ్మో చాలా రేట్ అండి బాబు, జీలకర్ర అయితే చాలా రేటు. ఇదైతే ఎక్కువగా వాడుతూ ఉంటా జీలకర్ర వచ్చేసి నేను. అస్తమానం అయిపోతుంది, తొందరగా అయిపోతుంది జీలకర్ర. జీలకర్ర కూడా మనకి చాలా హెల్తీగా పనిచేస్తుంది, మంచిదండి జీలకర్ర తినాలి. ఉదయాన్నే జీలకర్ర రసం తింటే కొద్దిగా జీలకర్ర రసం తాగితే చాలా మంచిదండి, మన స్టమక్ అది తగ్గడము, ఇది చలవ చేస్తుంది. జీలకర్ర కూడా బాగా చలవ చేస్తుంది, వాడాలి ప్రతి ఒక్కరు. అందుకే ఆకాశాన్ని అంటేస్తుంది జీలకర్ర రేట్ వచ్చేసి, అమ్మో చాలా రేట్ అండి. ఇందులో వేసేసాను ఫుల్గా, కొద్దిగా ఉంటే పక్కన పెట్టేసాను అన్నమాట. ఇదేంటో తీసుకొచ్చారు చిన్న పొట్లం. ఇవి వచ్చేసి యాలకులు అనుకుంటా. ఎస్, యాలకులే.
యాలకులేనండి. నాకు ఎక్కువగా యాలకులు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే దేవుడి దగ్గర మనం పెడతాం కదా, పానకం పెడతాం కదా, యాలకులు కొంచెం మిరియాలు, వాటర్ కలిపి పెట్టుకుంటాం అన్నమాట. ఇదండి ఈరోజు వచ్చేసి మొత్తం సర్దుకోవడం ఏంటి, దాని గురించి అవి ఎట్లా ఏం పనిచేస్తాయి అన్నది కూడా మీకు అన్నీ కూడా నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేశాను, నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇట్లా ఈరోజు మీతో షేర్ చేసుకుందామని ఇట్లా మొదలుపెట్టాను అనమాట. లేకపోతే నేను సర్దేసుకుందును, మీతో మాట్లాడినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఒక ప్రోగ్రాంలో పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి గోధుమ పిండి, ఇది కూడా వేసేద్దాము. ఎక్కువ చపాతీ తింటామండి మేము. మా వారికి చికెన్ ఉన్నా మటన్ ఉన్నా చపాతీ వేసేస్తే ఓ రెండు మూడు, ఓ మూడు చపాతీలు వేసేస్తే బాగా తింటారు. అదనమాట. ఈరోజు వచ్చి మొత్తం ఇట్లా అన్నీ కూడా బాగానే సర్దేసుకున్నాను. ఇదండి ఈరోజు వచ్చేసి వీడియో ఇంతటితో నేను ముగించేస్తాను. ప్రతి ఒక్కరికి నా వీడియోస్ నచ్చితే కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మాలాంటి కొత్తగా పెట్టిన వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయాలి. ఏదన్నా మైనస్ అనేది ఉంటుంది కదా, ఇవి బాగాలేదు, ఇవి బాగా చేస్తున్నారు, అవి చెప్పాలి. మీరు చెప్తేనే కదా మాకు కూడా తెలిసేది. ఎవరు కామెంట్ చేయట్లేదు, వ్యూస్ కూడా అంటే పూర్తిగా లాగ్స్ చూస్తున్నారే లేదా అనేది నాకు డౌట్ అనిపిస్తుంది. దయచేసి ప్లీజ్ కొద్దిగా స్కిప్ చేయకుండా కొద్దిగా చూడండి ఏంటనేది. కంటెంట్ మీకు నచ్చితే కనుక, కంటెంట్ నేను మంచిదే తీసుకుంటున్నాను. మీరు చూసి ఫస్ట్లోనే మీరు స్కిప్ చేసేయకుండా లాగ్ అంతా పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఏంటంటే కొంతమందికి షేర్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా చెప్తున్నాను. మీరేమనుకోద్దు ఇలా చెప్తున్నానని. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కొంచెం మీరు వీడియో చూడడమే కాదు, సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. మనం చేస్తున్నాము, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నాయి, వ్యూస్ పెరుగుతున్నాయని మాలో కొంచెం హ్యాపీనెస్ వస్తుంది, ఉత్సాహం వస్తుంది. ప్లీజ్ దయచేసి కొంచెం ఇది రిక్వెస్ట్గా తీసుకుంటారో మీ ఇష్టం, మాకు మాత్రం కొంచెం హెల్ప్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ నాకు ఐడియా వస్తున్నాయి, మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు ఇక నుంచి నేను షేర్ చేస్తాను. Okay, bye.